హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా రుచిగా ఉండేటటువంటి chicken fried rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ chicken fried rice తయారీలోకి ఎటువంటి సాసులు కానీ ఏమీ వాడమండి. ముందుగా ఈ chicken fried rice చేయడానికి నేను పావు కేజీ చికెన్ని తీసుకొని ఇలాగా చిన్న ముక్కలుగా కొట్టించుకొని తీసుకున్నాను. చికెన్ ఫ్రైడ్ రైస్లోకి బోన్లెస్ చికెన్ అయితే ఇంకా బాగుంటుందండి. చికెన్ని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, half table spoon garam masala, four tablespoons మైదా, అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని వీటన్నిటిని కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడే ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఆయిల్ వేసుకొని కలుపుకోవడం వల్ల మసాలాలు అనేటివి చికెన్కి బాగా పడతాయండి. అవసరమైతే రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేటట్లుగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. అరగంట తరువాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ని ఒకదాని తర్వాత ఒకటిగా ఆయిల్లో వేసుకోండి. మనం వేసుకున్న చికెన్ పీసెస్ అన్ని వైపులా చక్కగా వేగేటట్లుగా కలుపుకుంటూ వేయించుకోండి. చికెన్ ముక్కలు అనేటివి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఒక గెరిటె తీసుకొని ఆయిల్లో నుంచి సపరేట్ చేసి ఒక స్ట్రైనర్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి చికెన్ పీసెస్ని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ఈ చికెన్ పీసెస్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనం ఫ్రైడ్ రైస్లో వేసుకునేటటువంటి ఉప్పు కారాలు అనేటివి ముక్కకి బాగా పడతాయండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చికెన్ కొంచెం పెద్ద పీసెస్గానే ఇష్టపడేవారైతే ఇలాగే ఫ్రై చేసుకొని వదిలేసుకోండి. చికెన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద ఇంకొక బాండీ పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పది బీనీసుల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే రెండు చిన్న సైజ్ క్యారెట్ని కూడా చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి.
బీన్స్ అలాగే క్యారెట్ వేసుకున్న తర్వాత వీటిని కలుపుకుంటూ కొంచెం సేపు మగ్గనివ్వండి. ఒక ఐదు పది నిమిషాల్లోనే బీన్స్ అలాగే క్యారెట్ చక్కగా మగ్గిపోయి ఉంటాయండి. కొంచెం గెరిటతో నొక్కినట్లుగా చూసారంటే చక్కగా నలుగుతాయి. ఇప్పుడు ఇందులోకే బీట్ చేసుకున్నటువంటి రెండు గుడ్లని యాడ్ చేసుకోండి. గుడ్డు యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు కదపకుండా అలాగే వదిలేసి ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోండి. చికెన్ పీసెస్ యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. మనం యాడ్ చేసుకున్నటువంటి ఎగ్ మిశ్రమం వేగిన తర్వాత ఇందులోకి అరగంట పాటు నానబెట్టుకొని ఉడికించుకున్నటువంటి బాస్మతి రైస్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ నాలుగైదు కప్పుల దాకా ఉడికించినటువంటి బాస్మతి రైస్ని యాడ్ చేసుకుంటున్నానండి. బాస్మతి రైస్కి బదులుగా మనం నార్మల్గా అన్నం వండుకునే బియ్యం కూడా వేసుకోవచ్చు. కానీ రెస్టారెంట్ స్టైల్ రావడానికి బాస్మతి రైస్ని యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వైట్ పెప్పర్ పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ బ్లాక్ పెప్పర్ పొడి యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇక్కడ మనం రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి కారం అనేది అసలు యాడ్ చేసుకోమండి. మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకే చివరగా కట్ చేసుకున్నటువంటి ఉల్లికాడల్ని యాడ్ చేసుకోండి. ఉల్లికాడలు వేసుకొని మరలా ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద ఉంచుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. చూస్తున్నారు కదండి, మన రెస్టారెంట్ స్టైల్లో chicken fried rice అనేది తయారైపోయింది. ఒకసారి ఇంట్లో మీరు కూడా ఇలా నేను చూపించినట్లుగా chicken fried rice ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.